భూలోక వైకుంఠంగా బాసిల్లుతున్న దివ్యధామం తిరుమల పుణ్యక్షేత్రం. బంగారు ఆనంద నిలయంలో సువర్ణ కాంతులతో కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుని సన్నిధి తిరుమల. భక్తప్రియుడైన ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు స్వయం వ్యక్తమై వెలిసారని ఆగమశాస్త్రం, అనేక పురాణాల ద్వారా తెలుస్తోంది. అంతటి పాశత్యం ఉన్న క్షేత్రం కాబట్టే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరజిల్లుతోంది. ఇలాంటి క్షేత్రంపై కొన్ని వదంతులు సోషల్ మీడియాలో వైరల్ కావడం సర్వసాధారణమే. అయితే ఈ మధ్యకాలంలో నో ఫ్లయింగ్ జోన్ అనే అంశం పదే పదే తెరపైకొస్తుంది. నిజంగా తిరుమల నో ఫ్లయింగ్ జోన్లో ఉందా? విమానయాన మంత్రిత్వ శాఖ ఈ అంశంపై ఏం చెబుతోంది? ఆగమ శాస్త్రంలో ఉన్న అంశాలు ఏంటి? ఆనంద నిలయంలో కొలువైన శ్రీ శ్రీనివాసునికి నిత్య, వార, పక్ష, మాస, సలకట్ల ఉత్సవాలు ఆగమ శాస్త్రం అనుసారం సాగుతూ వస్తుంది. స్వామివారికి అలంకరించే పుష్పాల నుంచి అభిషేకం, నైవేద్యం, అర్చన, సేవలు ఇలా ఆలయంలో నిర్వహించే ప్రతి పని ఆగమశాస్త్రం ప్రకారమే నిర్వహించాలి. అలాంటి ఆగమశాస్త్రంలో అనేక అంశాలు పొందుపరిచి ఉన్నారు. అందులో ఒక అంశమే తిరుమల కొండపై విమానాలు ఎగురరాదనే నియమం. శ్రీ వైఖానస మహర్షి రచించిన ఆగమ శాస్త్రంలో శేషాచల పర్వతం ఎంతో మహిమగల పర్వతమని, అలాంటి పర్వతంపై శ్రీ మహావిష్ణువు అర్చావతార మూర్తిగా వెలిశారని ఆగమం చెప్తుంది. స్వామివారు వెలిసిన ఆనంద నిలయంపై వాయు మార్గంలో ప్రయాణించడం ఆగమ విరుద్ధమని ఆగమ పండితులు తెలిపారు. ఆగమ పండితుల సిఫార్సుతో టీటీడీ పాలక మండలి గత ప్రభుత్వం హయాంలో తిరుమలను నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించాలని విమానయాన మంత్రిత్వ శాఖను కోరారు. గత ప్రభుత్వ హయాంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న అశోక్ గజపతి రాజు తిరుమలను నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించడం సాధ్యం కాదని స్పష్టం చేశారు. కొంత ఊరటనిచ్చే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా తిరుమల స్వామివారి ఆలయం మీదుగా విమానాలు వెళ్లకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కేంద్ర విమానయాన నిబంధనల ప్రకారం తిరుమలను నో ఫ్లయింగ్ జోన్ కేటగిరీలో చేర్చడం సాధ్యపడదని ఆయన అప్పట్లోనే వివరణ ఇచ్చేశారు. దీంతో తిరుమల నో ఫ్లయింగ్ జోన్ కేటగిరీలోకి రాదని స్పష్టమయ్యింది. ఇదే అంశంపై స్పందించిన TTD chairman Bhumana Karunakar Reddy Tirumala no flying zone కాదని స్పష్టం చేశారు. కేంద్ర విమానయాన శాఖ నిబంధనల ప్రకారం అది సాధ్యం అవ్వదని తెలిపారు.
గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్కు రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత కూడా ఇచ్చినట్టు గుర్తు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అలా కుదరదు అన్నటువంటి ప్రకటన కూడా వాళ్ళు చేయటం జరిగింది.